అధిష్టానం చెప్పింది ఒకటైతే అక్కడ నాయకులు మరొకటి చేస్తున్నారా? కొంచెం చేయమని చెప్తే ఎక్స్ట్రాలు చేస్తున్నారా? అక్కడితో ఆగకుండా ఆ ఇద్దరు వైసీపీ నాయకులు రచ్చ చేస్తూ గొడవలకు దిగుతున్నారా? ఇంతకీ ఆ ఇద్దరు లీడర్స్ ఎవరు? గొడవెందుకు వచ్చింది? అనంతపురం జిల్లా వైసీపీలో మంటలు రేగుతున్నాయి. అవి రోజు రోజుకు ముదురుతున్నాయి. కొద్ది రోజులు కాస్త తగ్గినట్లు కనిపించినా వర్గ విభేదాలు మరోసారి రచ్చకెక్కాయి. ముఖ్యంగా అనంతపురం అర్బన్లో ఆధిపత్య పోరు ముదిరి ముచ్చెమటలు పట్టిస్తోందని అంటున్నారు. పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి ఇక్కడ ఉన్నారు. అన్ని నియోజకవర్గాలను సమన్వయం చేసుకుంటూ పోతున్న వెంకట్రామిరెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయారు. మొదటి నుంచి ఆయనకు వివాదరహితుడన్న పేరు కూడా ఉంది. ఇక ఇరవై నాలుగు ఎన్నికల్లో అనంతపురం అర్బన్ టికెట్ కోసం వైసీపీలో చాలా మంది నాయకులు ప్రయత్నించారు. కానీ అధిష్టానం మాత్రం అనంత వెంకట్రామిరెడ్డి వైపే మొగ్గు చూపింది. అప్పటి నుంచి ఆయన వర్సెస్ అదర్స్ అన్నట్లుగా మారిపోయింది వ్యవహారం. వెంకట్రామిరెడ్డి తమను తొక్కేస్తున్నారంటూ చాలా మంది వైసీపీ లీడర్స్ ఆయనపై కోపంతో రగిలిపోతున్నారు. కొంతమంది బయటికి చెప్పలేకపోయినా డిప్యూటీ మేయర్ కొగటం విజయభాస్కర్ రెడ్డి మాత్రం ఓపెన్ అయిపోయారు. మాజీ ఎమ్మెల్యేని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారాయన. తనకు మేయర్ పదవి రాకుండా అడ్డుపడడంతో పాటు ఎమ్మెల్యే టికెట్ కూడా దక్కనివ్వలేదన్నది ఆయన కోపంగా తెలుస్తోంది. అసలు ఇప్పుడే కాదు, గతంలో కాంగ్రెస్ నుంచే తమ నాయకుడి రాజకీయ ఎదుగుదలను అనంత అడ్డుకుంటున్నారన్నది కొగటం వర్గీయుల ఆరోపణ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా వైసీపీ హయాంలో జరిగిన ఒప్పందం మేరకు తాను మేయర్ కావాలని ప్రయత్నించారట. డిప్యూటీ మేయర్గా ఉన్న కొగటం భాస్కర్ రెడ్డి అన్ని రకాలుగా చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసేసి ఫెయిల్ అయ్యాక ఇద్దరి మధ్య దూరం మరింత పెరిగినట్లు చెప్పుకుంటున్నారు. ఈ క్రమంలో మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా జిల్లాలో వైసీపీ చేపట్టిన ఉద్యమం ఉధృతంగా సాగింది. జిల్లా అధ్యక్షుడి బలంతో రెండు నెలలుగా ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహిస్తున్నారు వెంకట్రామిరెడ్డి. కోటి సంతకాల సేకరణ పూర్తయ్యాక పదిహేనున జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతపురంలో భారీ బైక్ ర్యాలీ తీశారు వైసీపీ కార్యకర్తలు. సరిగ్గా ఇదే ర్యాలీలో విజయభాస్కర్ రెడ్డి, అనంత వర్గీయులకు మధ్య గొడవ జరిగింది. మేం ముందు వెళ్లాలంటే మేం ముందుండాలంటూ నాయకుల మధ్య వివాదం మొదలైంది. ఆ గొడవ కాస్త ఓ వ్యక్తి తల బద్దలయ్యే వరకు వెళ్ళింది. ఈ దెబ్బతో ఇన్నాళ్ల కోల్డ్ వార్ కాస్త బయటపడిందని టాక్ వినిపిస్తోంది. వీళ్ల మధ్య వారికి ఎండ్ కార్డు గనక వెయ్యకపోతే మరింత ముదిరి ఇంకెంత దూరం వెళుతుందో అని ఆందోళన చెందుతున్నారు పార్టీ నేతలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.